మధురమల్లి పూలండి, ఎప్పుడైనా చూసారా? చాలా బాగుంటాయి. గుత్తులు గుత్తులుగా పింక్ వైట్ కలిపిన కలర్లో ఉంటుంది. ఒక బంచ్ లాగా పెద్దగా ఉంటుంది. మంచి వాసన వస్తుంది. ఈ పూలు పెట్టి పూజ చేస్తే అమ్మవారికి చాలా బాగుంటుంది. ఇవి నేను చిన్నప్పుడు మా ఫ్రెండ్ సృజన వాళ్ళ పొలంలో ఉండేవి.
నా దగ్గర కనిపిస్తున్నట్టుంది.
ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు, వాళ్ళ పొలానికి తీసుకెళ్తే వాళ్ళ పొలం గట్ల నిండా ఈ పూలే ఉండేవి.
మినిమం కూడా తెలీదా? మరి తెలిసినా తీయవో నాకు తెలీదు.
అప్పుడు వాటిని చూసి నాకు భలే ఆనందంగా ఉండేది. అప్పటి నుంచి నాకు ఇవంటే చాలా ఇష్టము. మాకు పుత్తూరులో మార్కెట్లో కూడా ఈ పూలు అమ్ముతూ ఉండేవాళ్ళు. తర్వాత చాలా సంవత్సరాలకి నేను మళ్ళీ ఈ పూలను చూశాను. చూసిన తర్వాత వాటిని ఈ మధ్యకాలంలో మా ఇంట్లో కూడా పెంచాను. ఇవి కొమ్మలే బతుకుతాయి. ఈ కొమ్మల నుంచి నేను పెట్టిన కుండీలో పెట్టాను ఇది.
ఏంటిదో?
వీటి నుంచి వచ్చిన పూలు ఇవి. ఇవి చాలా అందంగా ఉంటాయి, చాలా బాగుంటాయి, మంచి వాసన వస్తాయి.
ఆహా, బాగా
మీకు ఎక్కడైనా దొరికితే మీరు కూడా పెంచుకోండి, పూజలో వాడుకోండి.
లోపల ఏమేమి ఉంటాయో కూడా కనపడవు.
ఐఫోన్ కొని.
మేము నిర్మల్లో ఉండేటప్పుడు మా ఇంటి ఓనర్ అమ్మాయి ఈ మొక్కల్ని వాళ్ళ స్కూల్లో ఉన్నాయని చెప్పి కొమ్మలు తీసుకొచ్చి పెట్టింది. అవి బాగా పూలు పూస్తే అప్పుడు నేను అడిగాను.
దూరంగా.
నిర్మల్ నుంచి వచ్చేటప్పుడు నేను తనని అడిగి ఈ మొక్క తెచ్చుకున్నాను. ఈ మొక్కను నేను కుండీలో పెట్టిన తర్వాత ఇది బోల్డ్ పూలు పూసింది. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి.